నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్కు లక్షల మంది ప్రవాసులు మనం చూసుకుంటే ఎన్నో కలలతో వస్తూ ఉన్నారు. ఆ యొక్క కలలు కలలుగానే మిగిలిపోతూ ఉన్నాయి. దీంతో చాలామంది ప్రవాసులు ఎవరైతే ఉన్నారో నిరాశలో ఉన్నారో, కొంతమంది ఆ యొక్క నిరాశను నిస్పృహలో ఉండి ఆత్మహత్యలకు పాల్పడుతూ ఉన్నారు. కువైట్లో చాలామందికి నేను చెప్పేది ఏంటంటే, కష్టాలనేవి అందరికీ ఉన్నాయి, దయచేసి ఎవరు ప్రాణాలు తీసుకోవద్దని చెప్పి మరీ మరీ కోరుకుంటూ, తాజాగా కువైట్లో ఇద్దరు ప్రవాసులు ఆత్మహత్య చేసుకుని చనిపోయారు. వాళ్ళ యొక్క ఆత్మహత్యకు గల కారణాలు తెలియాల్సి ఉంది. వివరాల్లోకి వెళితే, కువైట్లో ఒక ప్రవాసుడు అహ్మదీలోని ఒక భవనంలో ఉరి వేసుకుని ఆత్మహత్య చేసుకున్నాడు. సమాచారం అందుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని తదుపరి విచారణ కోసం మృతదేహాన్ని ఫోరెన్సిక్ విభాగానికి తరలించామని చెప్పేసి, మరొక సంఘటనలో మంగాఫ్లోని ఒక భవనంలో తన యొక్క రూమ్లో ప్రవాసుడు ఆత్మహత్య చేసుకొని చనిపోయాడని చెప్పేసి సమాచారం అందుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని మృతదేహాన్ని తదుపరి విచారణ కోసం ఫోరెన్సిక్ విభాగానికి తరలించారన్నమాట. అలాగే వీళ్ళ ఇద్దరి యొక్క మృతికి గల కారణాలు తెలియాల్సి ఉంది. వీళ్ళంతకు వీళ్ళే చనిపోయారా లేకపోతే ఎవరైనా చంపివేసి ఆత్మహత్యగా చిత్రీకరిస్తూ ఉన్నారా అన్న వివరాలు తెలియాల్సి ఉంది. జనరల్ డిపార్ట్మెంట్ ఆఫ్ క్రిమినల్ ఎవిడెన్స్కు ఈ యొక్క కేసును బదిలీ చేయడం జరిగింది. మంగాఫ్ మరియు అహ్మదీ పోలీస్ స్టేషన్లలో కేసులు నమోదయ్యాయి. ప్రవాసులు ఆత్మహత్యకు దారితీసిన కారణాలు గుర్తించేందుకు దర్యాప్తు చేస్తూ ఉన్నామని చెప్పి పోలీసులు తెలియజేశారు. కువైట్లో ఉన్న భారతీయులు ఎవరైతే ఉన్నారో అందరికీ సమస్యలు ఉన్నాయన్న దానికి చావే పరిష్కారం అనుకుంటే కువైట్లో ఎవరూ మిగలరు, అసలు భూమి మీదే ఎవరు మిగలరు. ఆ యొక్క కష్టాలను కన్నీళ్లను తట్టుకొని మనం ముందుకు వెళితేనే జీవితం అంటే ఏమిటో అర్థమవుతూ ఉంది. మనల్ని నమ్ముకొని మన యొక్క కుటుంబం ఇండియాలో ఉంది. దయచేసి ఎవరు ఇటువంటి పనులు చేయవద్దు. మనకి ఏదైనా జరిగితే కానీ మన యొక్క తల్లిదండ్రులకు కానీ మన యొక్క పిల్లలకు కానీ మన యొక్క కుటుంబానికి కానీ ఎవరు ఆసరాగా ఉండరన్న ఈ యొక్క విషయాన్ని అందరూ గుర్తుంచుకోవాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.